హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అంటే మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా మీద నమ్మకంతో భక్తితో చూసిన వెంటనే సుబ్రహ్మణ్య స్వామిని తాకమ్మా, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త చెప్తాను అనైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి శుభ సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మనందరి కోసం బాబాగారు ఎటువంటి శుభవార్త తీసుకొచ్చారో బాబాగారి మాటలను తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. తల్లి సుబ్రహ్మణ్యం స్వామిని తాకావు కదమ్మా, ఇక నుంచి ఈ జీవితంలో రాజయోగం కలగబోతుందమ్మా. నా ఎంత దురదృష్టవంతురాలు లేదు బాబా, నాకు రాజయోగం ఏమిటి అనుకుంటున్నావా తల్లి? నీకు నాపై విశ్వాసంతో ఉండు, నీ సాయి తండ్రి తప్పకుండా నిన్ను ఆదుకుంటాడు. నేను కాకపోతే నిన్ను ఎవరు ఆదుకోగలరు? అలాగే నీ కష్టాన్ని ఎవరు పోగొట్టగలరు తల్లి? బాబా, ఈ కష్టం నుండి నన్ను గట్టెక్కించు అని నేను ప్రతినిత్యం కూడా నా దగ్గర బాధపడుతున్నావు. నీ కన్నీరు నేను చూడలేకపోతున్నాను, నీ బాధలు నేను చూడలేక నా మనసు కరిగిపోతుందమ్మా. నీ కన్నీరు తుడిచేందుకు నీకు కావలసిన మనిషికి నీకు దగ్గర చేయబోతున్నాను. ఒక వ్యక్తి వల్ల నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. నీకు మళ్ళీ చెప్తున్నానమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. లక్షల్లో ఒకరికి మాత్రమే ఇటువంటి అరుదైన అదృష్టం కలుగుతుంది. కష్టాలు బాధలు వదిలేసే నీ భారాన్ని నేను భరించేందుకు సిద్ధంగా ఉన్నానమ్మా. ఎల్లప్పుడూ నీకు నా రక్షణ, నా అండదండలు ఎప్పుడూ ఉంటాయి అనైతే మన బాబాగారు గొప్ప సందేశాన్ని అనుగ్రహించారండి. మరి ఇలా ఎందుకు చెప్తున్నారు? ఒక చిన్న కథ ద్వారా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ కథ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. ఈ కథలోని పరమార్థం ఏమిటో మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దామండి. ఒక ఊరిలో భీముడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఒక అనాథ. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోవడం వలన భీముడు నష్టజాతకుడని, అందుకనే చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడని అతని బంధువులు కూడా అతన్ని వదిలేశారు. భీముడికి మంచి చెడ్డలు చెప్పేవారు ఎవరూ లేకపోయారు. కడుపు నింపుకోవడం కోసం చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. పట్టుబడితే వారందరితో తన్నులు తినేవాడు. ఇలా కొనసాగేది భీముడి జీవితం. ఒకరోజు జమీందారు గారు వద్ద పనిచేసే వ్యక్తి ఇలా అంటాడు, అయ్యా, వీడు మన తోటలో మామిడి పండ్లను దొంగతనంగా కోయడం చూసి పట్టుకున్నానయ్యా అనేసరికి భీముడు ఇలా అంటాడు, అయ్యా నన్ను క్షమించండి, భోజనం చేసి 3 రోజులైందయ్యా, తట్టుకోలేక కోశాను. నేను కోసింది కూడా 2 పళ్ళేనయ్యా, 2 గంపల పళ్ళు కొయ్యలేదు.
జమీందారు ఇలా అంటాడు, ఏరా, ఎన్నిసార్లు నీకు కొట్టినా బుద్ధి రాదు. రెండు పండ్లైనా రెండు గంపలైనా దొంగతనం దొంగతనమే. నువ్వు ఇలాగే వదిలేస్తే రెండు గంపలైనా కొయ్యడానికి వెనకాడవు అని జమీందారు భీముడిని కొడతాడు. భీముడు ఏడుస్తూ, అయ్యా కొట్టకండయ్యా, ఇంకెప్పుడు కూడా దొంగతనం చెయ్యను, నన్ను వదిలేయండి అయ్యా అని ఎంతో ప్రాధేయపడి అడుగుతాడు. అప్పుడు జమీందారు, ఈ మాటలు ఎప్పుడు చెప్పేదే కదా, కానీ మళ్ళీ నువ్వు ఈ ఊర్లో కనిపిస్తే అస్సలు ఊరుకోను. ఎవరైనా సరే మా తోటలో దొంగతనం చేసినా ఆ నింద నీ మీద వేసి నిన్ను తొక్క తీసేస్తాను అని బెదిరిస్తాడు. జమీందారు చేతిలో చావు దెబ్బలు తిన్న బయటికి వచ్చిన భీముడు ఇలా అనుకుంటాడు, ఆకలి తీర్చుకోవడానికి రెండు పండ్లను కోసుకుంటే చావ కొట్టారు. నిజాయితీగా పని చేసుకుందామంటే దొంగ అనే ముద్రతో ఊర్లో ఎవరు పని ఇవ్వటం లేదు. 10 రోజులు పస్తు ఉన్న జాలితో పిడికెడు అన్నం పెట్టడం లేదు. ఈ ఊరు వదిలితేనే గాని నా బ్రతుకు బాగుపడదు. ఇక నన్ను ఎవ్వరు గుర్తుపట్టని రాజధానికి వెళ్ళిపోయి ఒళ్ళు వంచి కష్టపడతాను అని ఏడుస్తూ మనసులో బాధపడుతూ అనుకుంటాడు. మరుక్షణం ఆలోచించకుండా వెంటనే రాజధాని వైపు నడక సాధించాడు. అలా ఒక గంట ప్రయాణం చేసేసరికి ఒక కొత్త గ్రామానికి చేరుకోగానే ఒక వయసు పైబడిన పెద్దావిడ భీముడికి ఎదురొచ్చి, బాబాబు నువ్వెవరవో కానీ సమయానికి వచ్చావు. ఈ తలుపుకున్న తాళం బద్దలు కొట్టి సాయం చేయవయ్యా, లోపల నా మనవడు ఉండిపోయాడు అంటుంది. అప్పుడు భీముడు ఇలా అంటాడు, ఎవరమ్మా మీరు? తాళం బద్దలు కొట్టడం ఏమిటి? చిత్తం నాయన, ప్రతిరోజులాగానే నా మనవడు పనికి వెళ్ళాడు అనుకుని ఇంటికి తాళం వేసి దొరగారింటికి పనికి వెళ్ళానయ్యా. ఇలా ఒక గంట తర్వాత కబురు వచ్చింది, నేను చూసుకోకుండా తాళం వేశానని. కంగారుగా ఇంటికి వస్తూ ఎక్కడో ఇంటి తాళం చేయి పోగొట్టుకున్నానయ్యా, వాడేమో లోపల ఉండి గోడ పెడుతున్నాడు అంటుంది. అప్పుడు లోపల నుంచి మనవడు, బామ్మ ఏంటి సోది పెడుతున్నావు, త్వరగా వచ్చి తలుపు తీయి అంటాడు. అప్పుడు ఆ బామ్మ, చూసావా కదా బాబు, అసలే కోపిష్టి మనిషి, ఇప్పుడు నువ్వు త్వరగా వెళ్ళి తలుపు తీయకపోతే ఆ తర్వాత నన్ను వచ్చి చావ బాదుతాడు. కొంచెం ఈ తలుపు బద్దలు కొట్టు నాయనా, నీకు పుణ్యం ఉంటుంది అనేసరికి భీముడు, సరేనమ్మా నేను చూస్తాను, నువ్వు కంగారు పడకు. దానిని బద్దలు కొట్టడానికి ఒక రాయిని వెతుకుతూ ఉంటాడు. అక్కడ జరుగుతుందంతా కూడా దూరం నుండి చూస్తున్న ఆ గ్రామస్తులైన మగవాడు ముందుకు వచ్చి కోపంగా చేతులు ఊపుతూ ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు. ఇంతలో భీముడు, ఏమిటమ్మా ఇతను, ఎవరితను, ఏమి చెప్పాలని అనుకుంటున్నాడు అని భీముడు అనేసరికి ఆ పెద్దావిడ, బాబు నువ్వు ఇతని మాటలేమీ పట్టించుకోకు, ఈ ఇంటి యజమాని, ఈ ఇంట్లో మేము అద్దెకు ఉంటున్నాము, తాళం బద్దలు కొడితే తలుపులు పాడవుతాయని ఆ పని చేయవద్దు అని చెప్తున్నాడు.
చూడు నాయన, తలుపులు పాడైతే ఆ ఖర్చు నేను ఇచ్చుకుంటాను. నువ్వు త్వరగా తాళం బద్దలు కొట్టు నాయన అంటూ ఒక పెద్ద రాయిని భీముడికి అందిస్తుంది ఆ ముసలావిడ. దానికి మూగవాడు చేతులు ఊపుతూ ఏదో చెప్పబోయాడు. భీముడు ఇలా అంటాడు, చాలు చాలేవయ్యా పెద్ద మనిషి, ఈ ముసలావిడ ఇంత కంగారు పడుతూ ఉంటే తలుపుల కోసం చూసుకుంటావా? చాలే ఊరుకోవయ్యా, అయినా నీ తలుపులకి ఏమీ నష్టం రాకుండా నేను తాళం బద్దలు కొడతాను చూడు అంటూ ముసలావిడిచ్చిన పెద్ద రాయి తీసుకుని తాళం బద్దలు కొట్టడానికి పూనుకున్నాడు. అప్పటికే ఆవేశంతో ఊగిపోతున్న ఆ మూగవాడు కోపంతో ఊరు వైపుకి పరిగెత్తాడు. రెండు దెబ్బలతో తాళం ఊడిపోయింది. లోపల నుంచి వచ్చిన మనవడు సమయానికి వచ్చి రక్షించావు బామ్మ, ఇక వెళ్దాం నడువు అంటాడు. అప్పుడు భీముడు, అదేంటి ఎక్కడికి వెళ్తున్నారు? అప్పుడు పెద్దావిడ, అదేమీ లేదయ్యా, పొద్దుటి నుంచి బిడ్డ ఆకలితో ఉండిపోయాడు. నేను పనిచేసి త్వరగారింటికి వెళ్ళి ఏదైనా తినిపించి తీసుకొని వస్తాను. వచ్చిన తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం. నువ్వు చేసిన ఈ పనికి ధన్యవాదాలు, వస్తానయ్యా అంటూ హడావిడిగా తన మనవడిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ఇలా వెళ్ళారో లేదో ఊర్లోకి పరిగెత్తిన ఆ మగవాడు అక్కడికి వెళ్ళి తిరిగి చేరుకున్నాడు. ఒకసారి అతని వెనకాల నలుగురు ఐదుగురు గ్రామస్తులు ఉన్నారు. అందులో ఒక అతను ఇలా అంటాడు, ఎవట్రా నువ్వు? తాళం బద్దలు కొట్టి లోపలికి ఉన్నవాడిని విడిపించావంట, ఏడివాడు అని అంటాడు. అప్పుడు భీముడు, విడిపించడం ఏమిటయ్యా, మీ తలుపులు పాడవుతాయనే కదా మీ బాధంతా. మీరే చూడండి, మీ తలుపులకి ఏమీ అవ్వకుండా తాళం ఎలా బద్దలు కొట్టాను. అప్పుడు అందులో ఒక అతను, ఒరేయ్ భీము అడుగుతున్నది నువ్వు చెప్తున్నది ఏమిటి? వాడు దొంగ ఎదవ, ఇంట్లోకొచ్చి దొంగతనం చేసి మాకు పట్టుబడితే ఇంట్లో పెట్టి తాళం వేసేసి పెద్ద మనుషులను పిలిపించుకోవడానికి వెళ్ళాము. ఈ మూగవాడిని కాపలాగా పెట్టాము. నువ్వు హీరోలా వచ్చి ఆ దొంగని ఎదవను విడిపిస్తావా? పైగా ఈ మూగవాడు అడ్డుపడితే వాడిని చంపుతానని బెదిరిస్తావా అని అంటాడు. అప్పటికి కానీ అసలు విషయం అర్థం కాలేదు భీముడికి. భీముడు మనసులో ఇలా అనుకుంటాడు, అమ్మా ఈ ముసలిది ఎంత మాయ చేసింది. అయ్యా ఇదేమీ నాకు తెలియదండి, ఏదో ఆ ముసలావ బాధ చూడలేక ఇలా చేశాను అంటాడు. అప్పుడు ఆ నలుగురిలో ఒకడు, ఒరేయ్ ఇక నీ ఆటలు కట్టిపెట్టు, ఇదంతా ఒకటే ముఠాని అర్థమైంది. వాడు తప్పించుకున్నా నిన్ను వదిలిపెట్టండ్రై. అందరూ కలిసి భీముడిని చావగొట్టి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. భీముడు మనసులో బాధపడుతూ ఇలా అనుకుంటాడు, ఊరి మారిన రోజు నాకు మాత్రం దెబ్బలు తప్పటం లేదు, ఇదేం దరిద్రం నాయనా అని మనసులో బాధపడుతూ అనుకుంటూ రాజధాని వైపు నడక సాగించాడు. ఇంతలో తనను దాటుకుంటూ నెత్తి మీద పెద్ద మూటతో అపసోపాలు పడుతూ వెళ్తున్న ఒక శెట్టి కనిపించాడు. భీముడు త్వర త్వరగా అతన్ని చేరుకొని, అయ్యా, నెత్తి మీద అంత బరువుతో అవస్థ పడుతున్నారు, ఏమన్నా సహాయం చేయనా అడుగుతాడు. అప్పుడు అతను, నువ్వేమి సహాయం చేస్తావు? అప్పుడు భీముడు, మీ ఇంటి వరకు మీ మూటను మోస్తాను, ఏదైనా కూలిప్పించండి అయ్యా అనేసరికి అతను, సరే అయితే ఈ మూటను మా ఇంటి వరకు మోసుపెట్టు, 5 వరహాలు ఇస్తాను అంటాడు. అప్పుడు భీముడు, 5 వరహాలే, బా ఎంత గొప్ప అదృష్టం, వారం వరకు కూడా తిండి కోసం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, తప్పకుండా చేస్తానయ్యా, ఏది ఆ మూట ఇలా ఇవ్వండి అని అంటాడు. ఆ మూటని నెత్తి మీద పెట్టుకొని నడక సాగించాడు భీముడు. అతను భీముని ఇలా అడుగుతాడు, నువ్వేమిటి ఇంత నీరసంగా ఉన్నావు అనేసరికి ఊర్లోకి వచ్చేసరికి జరిగిన గొడవంతా కూడా చెప్పేస్తాడు. అప్పుడు అతను ఇలా అంటాడు, ఇంకొకసారి అంతేరా, గ్రహచారం మనల్ని ఎగిరెగిరి తంతుంది మందిలాగా, భరించాలి అంతే అని. నేను ఒకటికి వెళ్ళాలి, నువ్వు నడుస్తూ ఉండు, నువ్వు బరువుతో ఉన్నావు కదా, ఆగడం ఎందుకు అని అతను అంటాడు. సరేనయ్యా అని భీముడు నడుస్తూ ఉంటాడు. ఇలా నడుస్తూ ఉండగా ఎవరో వస్తున్నట్టు చప్పుడుగా అనిపించింది. ఎవరా అని చూసేసరికి ఇద్దరు రక్షక భటులు కనిపిస్తారు. ఆ భటులు ఇలా అంటారు, ఒరేయ్ ఎవర్రా నువ్వు, దొంగిలించిన మూటని ఎటువంటి భయం లేకుండా దర్జాగా నెత్తి మీద పెట్టుకొని పోతున్నావే అని అనేసరికి భీముడు కంగారుగా, దొంగలించిన మూట ఏం మాట్లాడుతున్నారయ్యా, ఈయన ఈ మూట నాది కాదు, శెట్టి గారిది, నేను కూలివాడిని. అప్పుడు భటులు, నువ్వు కూలివైతే నీ యజమాని ఎక్కడరా అంటాడు. ఇప్పుడే వస్తాను, నడుస్తూ ఉండు అని ఆ పక్కకి వెళ్ళాడు. వచ్చేస్తారు అని శెట్టిగారు శెట్టిగారు అని పిలుస్తాడు. జరుగుతుంది అంతా కూడా ఆ చెట్ల వెనకాలండి గమనిస్తున్న ఆ దొంగ శెట్టి అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నాడు. అప్పుడు భటులు, ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు, నడువు జమీందార్ దగ్గరికి అని జమీందార్ దగ్గరికి తీసుకెళ్తారు. జమీందార్తో భటులు ఇట్లా చెప్తారు, మూట పట్టుకు వెళ్తూ ఉండగా మీరు చెప్పిన గుర్తులతోటి మూటను చూసి ఇతన్ని ఆపి పట్టుకున్నాము అంటారు. అప్పుడు ఆ జమీందారు, ఎంత పని చేశావు, వీడు మళ్ళీ ఇటువంటి పనులు చేయకుండా కాళ్ళు విరగ్గొట్టండి వెధవకి, అప్పుడు బుద్ధొస్తుంది అంటాడు. ఆ జమీందారు మాటలు విని భటుడు మోకాళ్ళ మీద కొడతాడు. బాధతో విలవిలలాడిపోతాడు భీముడు. పాపం బాధపడుతూ ఇలా అనుకుంటాడు, పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశాన్రా నాయన, ఊళ్ళో ఎక్కడ దొంగతనం జరిగినా అది నా మెడకే చుట్టుకుంటుంది మా అనుకుంటూ బాధపడుతూ కుంటుకుంటూ రాజధాని వైపు నడక సాధిస్తాడు భీముడు. అదే మార్గంలో ఎదురుగుండా గుర్రంపై ఒక వ్యక్తి వస్తాడు. భీముడిని ఇలా అడుగుతాడు, ఎవరివయ్యా నువ్వు, ఏమిటి కుంటుతూ నడుస్తున్నావు, ఎక్కడికి నీ ప్రయాణం అంటాడు.
అప్పుడు భీముడు, అయ్యా అదొక పెద్ద కథ. ప్రస్తుతం నా నడక రాజధాని వైపు, మీరు ఏమైనా సహాయం చేయగలరా అని అడిగితే తప్పకుండా అని కుంటుకుంటూ ఎంత దూరం నడుస్తావు, వచ్చి గుర్రం ఎక్కు అంటాడు. ఎంత మంచివారయ్యా, సమయానికి దేవుడిలా వచ్చారు అని ఆ గుర్రం ఎక్కుతాడు వీడు. గుర్రం వేగంగా వెళ్తుంది. ఇలా కొన్ని గడియలు గడిచాయో లేదో ఒక శబ్దంతో ఒక బాణం భీముడి చెవు పక్క నుంచి దూసుకు వెళ్ళిపోయింది. భీముడు వణికిపోతూ వెనక్కి తిరిగి చూస్తాడు. అదే మెరుపు వేగంతో మరికొన్ని బాణాలు దూసుకు వస్తున్నాయి. ఆ బాణాలు వేస్తున్నది గుర్రం పైన వస్తున్న ఇద్దరు రాజభటులు. భీముడు అడిగిపోతూ, అయ్యా ఎవరు మీరు? ఆ రాజభటులు అకారణంగా మీపై బాణాలు కురిపిస్తూ ఎందుకు మీ వెంట పడుతున్నారు? అప్పుడు ఆ వ్యక్తి, వాళ్ళేమీ అకారణంగా నా వెంట పడటం లేదులే, అకారణంగానే వెంట పడుతున్నారు. అప్పుడు భీముడు, అంటే ఏంటి మీరు చెప్పేది అయ్యా అంటాడు. ఇలా అంటాడు, నా పేరు రాజమేలు, నేను బందిపోటుని. ఎన్నాళ్ళ నుంచో నన్ను బంధించాలని చూస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను వాళ్ళ కంటపడడంతో నన్ను వెంబడిస్తున్నారు అంటాడు. అప్పుడు భీముడు, అయ్యా ఇటువంటి ప్రమాద సమయంలో మీరు నాకు ఎందుకు సహాయం చేయాలి అనుకున్నారు? గుర్రం ఆపండి, నా దారిన నేను పోతాను అంటాడు. ఆ వ్యక్తి నవ్వుతూ, పిచ్చోడా, నీకు సహాయం చేయడం కోసం కాదురా నిన్న వెనకాల ఎక్కించుకున్నది. వాళ్ళ బాణాలు నాకు తగలకుండా నువ్వు అడ్డుగా ఉంటావని, కదలకుండా కూర్చో అనేసరికి భీముడు గట్టిగా అరిచి, బాబు నీకు పుణ్యం ఉంటుంది, ఒక్కసారి గుర్రం ఆపండి దూకేస్తాను అని ఎంత బతిమిలాడినా సరే ఆ వ్యక్తి నోరు మూసుకొని కూర్చో. నువ్వు మరింత వేగంగా గుర్రాన్ని తోలాడు ఆ వ్యక్తి. బాణాల ఉద్రిక్తత ఎక్కువైపోయింది. ఊహించని విధానంగానే ఒక బాణం వచ్చి భీముడి చేతి గుచ్చుకుంటుంది. ఆ భయంతో ఒక్కసారిగా పట్టు తప్పి కింద పడిపోయాడు భీముడు. రాజమల్లు గుర్రం దూసుకుపోయింది. తన వెంబడిస్తున్న రాజభటులు కింద పడిపోయిన భీముని పట్టించుకోకుండా రాజమల్లు వెంబడిస్తూ దూసుకుపోయారు ముందుకు. భుజంలో గుచ్చుకున్న బాణాన్ని తీసివేసి నీరసంతో ముందుకు సాగాడు భీముడు. సందేహం లేదు, ఈరోజు అద్దంలో నా మొహాన్ని నేనే చూసుకొని ఉండుంటాను. జీవితంలో ఇటువంటి దరిద్రమైన రోజు ఒకటి ఉంటుంది అని ఇంతవరకు ఊహించలేదు. భుజం మీద గాయంతో ప్రాణం పోయేలా ఉంది. ముందు దీనికి ఏదైనా ఆకుపసరుతో వైద్యం చేయాలి అని అనుకుంటూ కొంచెం ముందుకు నడిచిన భీముడికి అక్కడ ఒక తోట కనిపించింది. ఆ తోటలోని మొక్కలను చూస్తూ, ఈ గాయాన్ని తగ్గించే ఆకుల మొక్కలు ఇవే. ఇంతకుముందు గాయమైనప్పుడు ఇటువంటి ఆకులతోటే వైద్యం చేశాను ఆచారి గారు అని అనుకుంటూ ఆ చెట్లు ఆకులు తెంపి ఆ గాయాలకి కట్టుకట్టుకున్నాడు. ఇంతలోనే రాజభటులు వచ్చి, ఎవడ్రా నువ్వు?
సరాసరి రాజుగారి ఉద్యానవనంలోకి ప్రవేశించి చెట్లు ఆకులు తెంపుతావా అంటూ గువ్వ గువ్వుమనేలాగా కొడతారు ఆ రాజభటుడు భీముని. ఇక నుంచి త్వరగా వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడ కనిపించావు అంటే నీకు జీవిత ఖైదు తప్పదు అంటూ వెళ్ళిపోతాడు. భీముడు నీరసంగా తల ఊపుతూ రెండు అడుగు ముందుకు వేశాడో లేదో కళ్ళు తిరిగి ఒక్కసారిగా కుప్పకూలి ఆ పొదల్లో పడిపోయాడు. ఆ రాజ్యంలోని మహారాజుతో ఒక గురువు ఇలా అంటాడు, మహారాజా, యువరాణి 18వ జన్మదినం ఈరోజే, చేయవలసినవన్నీ గుర్తున్నాయి కదా అంటాడు. అప్పుడు మహారాజు, గుర్తుంది గురువర్య, మీరు చెప్పినట్టుగానే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక మన రాకుమారిని అనుసరించి వెళ్ళడమే తరువాయి అని అనేసరికి గురువుగారు ఇలా అంటాడు, మంచిది, మరి రాకుమారి ఎక్కడి నుంచి ప్రయాణం మొదలు పెడుతున్నారు అంటాడు. మహారాజు తనకి ఎంతో ఇష్టమైన ఉద్యానవనం నుంచి నగర వీధులుగా నడుస్తారు. ఉద్యానవనంలో ఉన్న భీముడికి ఉదయం ఎండ మీద పడడంతో మెలకువ వస్తుంది. నీరసంతో కళ్ళు తెరిచి చుట్టూ అంతా చూసేసరికి నిన్న జరిగిన సంఘటనలన్నీ కూడా వరుసగా గుర్తుకొచ్చి మనసులో దుఃఖం పొంగుతూ వచ్చింది. ఏడుస్తూ ఇలా అనుకుంటాడు, ఏమిటి స్వామి నాకు ఈ శిక్ష? ఊహ తెలిసినాటికి నాకు నా తల్లి తండ్రులని దూరం చేశావు. బంధువులు సైతం నన్ను నష్టజాతకుడని వదిలేసి నన్ను ఒక అనాథగా వదిలేశారు. తెలిసి తెలియని వయసులో కాలే కడుపు కోసం ఒక రొట్టెను దొంగిలిస్తే దొంగ అనే ముద్ర వేసి ఊరు ఊరంతా నన్ను వెలివేశారు. ఇక ఎప్పటికైనా నిజాయితీగా కష్టపడదామని ఊరి నుంచి బయటకి వస్తే చేయని తప్పులకి బాధ్యుని చేస్తూ ప్రతి చోట నన్ను చిత్రహింసలు గురిచేశారు. చాలు స్వామి చాలు, ఇక నీకు దగ్గరికి వచ్చేస్తాను. కనీసం నాకు సుఖమైన చావునైనా ప్రసాదించు తండ్రి అంటూ దీనంగా భగవంతుని వేడుకొని ఏదో స్థిర నిర్ణయానికి వచ్చినట్టుగా లేచి నాలుగు అడుగులు ముందుకు వేశాడో లేదో అతనికి ఎదురుగా రాకుమారిని నడుచుకుంటూ వస్తుంది. అప్సరసలా ఉన్న రాకుమారిని చూసి మైమరిచిపోయాడు భీముడు. యువరాణి వెనుక వస్తున్న మహారాజు రాజభటుల్ని చూసి తుల్లిపడ్డాడు. ఇంతలో అనుకుంటాడు ఇలా, ఓహో, నాకు చావుని ఈ రూపంలో ప్రసాదించావా తండ్రి అని అనుకుంటూ మొండిగా ఎదురెళ్ళాడు. అప్పటికే అక్కడికి చేరుకున్న రాకుమారి భీముణ్ణి చూసి సిగ్గుతో తల వంచుకుంది. ఇంతలో ఒక పూలమాలను భటుడు తీసుకువచ్చి రాకుమారికి అందజేశాడు. అది తీసుకొని భీముడి మెడలో వేసింది రాకుమారి. జరిగిందేమిటో అర్థం కాక విత్తరపోతూ చూశాడు భీముడు. అసలు ఎలా అనుకుంటాడు, అమ్మవారికి బలిచ్చే మేకకు మెడలో దండ వేసినట్టు రాజ్యంలో ఉరితీసే ముందు ఇలా పూలమాల వేయటం ఆచారం కాబోలు అనుకుంటూ నిట్టూర్పుచ్చాడు భీముడు. ఇంతలో గురువుగారు, అదృష్టవంతుడురా బాలక, రాకుమారి మనసు దోసుకుని వరుడివయ్యావు అనేసరికి భీముడు అంతా అయోమయంగా ఉంది. ఏమిటి స్వామి ఇదంతా, నాకేమీ అర్థం కావట్లేదు అనేసరికి గురువుగారు, ఏమీ లేదు బాలక, రాకుమారి పుడుతూనే ఒక గండంతో పుట్టింది. ఎన్ని పూజలు చేసినా పరిహారం కాని దోషం అది. దానికి ఒకటే విరుగుడు. తన 18వ జన్మదినం నాడు ఉదయం లేస్తూనే మొట్టమొదటగా తన ఎదురైన వ్యక్తి వివాహం చేసుకోవడం. నువ్వెంత వృద్ధుడైనా అందవికారంగా ఉన్నా జాతకరీత్యా అతన్ని వివాహం చేసుకోవాలి తప్పదు. దానిని నిర్లక్ష్యం చేసి పాటించకపోతే మరుసటి పౌర్ణమిలోపు ఆమెకు మృత్యువు తప్పదు. అదృష్టవశాత్తు ఆమెకి ఈడు జోడు అందగాడువైన నువ్వు లభించడంతో మేమంతా ఊపిరి పీల్చుకున్నాం. ఇక నీ గతంతో మాకు పని లేదు. తక్షణమే వివాహంతో పాటు నీకు అన్ని విద్యలలోనూ శిక్షణ ఇప్పించి తదుపరి రాజుగా నిన్ను తీర్చిదిద్దడమే మా తక్షణ కర్తవ్యం. గురువు అలా అనేసరికి భీముడికి మాటల్లో చెప్పలేనంత ఆనందం కలిగింది. భగవంతుడితో ఇలా అనుకుంటాడు, స్వామి, ఇటువంటి దురదృష్టవంతుని ఒక్కసారిగా అదృష్టవంతుని చేశావా? మనసులోనే కనిపించిన ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు భీముడు. ఆ తర్వాత భీముడే భీమేంద్ర వర్మగా మారి రాజ్యంలోని ప్రజలను కన్న బిడ్డలుగా పాలించాడు. తల్లి, ఈ కథ విన్న నీకు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే అర్థమైంది కదా. ఎప్పుడు నేను దురదృష్టవంతురాల్ని, నాకు ఏమీ మంచి జరగదు అని బాధపడుతూ ఉంటావు కదా తల్లి. ఇలా బాధపడవద్దు. నీ జీవితంలో కూడా ఎంతో అదృష్టమైన రోజులు ఉన్నాయమ్మా. అవి అతి త్వరలోనే నీ వద్దకు చేరుకుంటాయి. నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావు. నా మీద నమ్మకం ఉంచు తల్లి. నా మీద నమ్మకం ఉంచి నీ జీవితాన్ని ఆనందంగా ధైర్యంగా గడుపు తల్లి. ఈ కథలో లాగానే అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో నీకు చేరుతుంది తల్లి అనేది మన బాబాగారు ఈ కథ ద్వారా ఒక మంచి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ కథ మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అర్థమైతే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు అంతా మంచి చేస్తాడు అందరికీ.